అయితే ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియాలో కొంతమంది కాలం ఇంత ముందుకెళ్ళి అన్ని దేశాల్లో యువత ముందుకెళ్తున్నా సరే, ఇంకా థియేటర్ల ముందు మూవీస్ రిలై రిలీజ్ అయినప్పుడు యువతను చూస్తున్నాం మనం సోషల్ మీడియాలో కోసేసుకుంటాము. ఆహ్, మా ఫ్యాన్స్ ఇట్లా ఇట్లా అని ఉంటా చూస్తా ఉంటాం.
అవును,
అట్లాంటి వాళ్ళని చూసినప్పుడు ఆహ్, అనిపిస్తది మ్యామ్. అంటే వీళ్ళంతా చదువుకున్నోళ్ళేనా? లేకపోతే రోడ్లెమ్మట తిరిగే వాళ్ళా అనిపిస్తది. అలాంటి వాళ్ళు చూసి ఉన్న వచ్చే వాళ్ళు కూడా పాడైపోతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి మీరేం జెప్తారు?
ఇదే నేను చెప్పింది. వాళ్ళు రోల్ మోడల్గా తీసుకుంటారు కాబట్టి ఫ్యాన్స్ అవుతారు వాళ్ళు. ఆ మూవీలో ఆ నటనలో ఆ పాత్రకి కంప్లీట్గా న్యాయం చేస్తారు కాబట్టి వీళ్ళకి వీళ్ళు ఫ్యాన్స్ అవుతారు, ఆరాధిస్తారు, వాళ్ళు దేవుళ్ళలాగా చూస్తారు వాళ్ళని. అది తప్పులేదు, కానీ వాళ్ళు అలాగే ఉండాలి. ఎవరైతే యాక్ట్ చేశారో వాళ్ళు అలాగే ఉండాలి, వాళ్ళ స్థానాన్ని నిలుపుకోవాలనే నేను చెప్తున్నాను. ఇప్పుడు అది చెప్పింది అదే, మళ్ళీ అదే చెప్తున్నా. వీళ్ళు పాలాభిషేకాలు చేస్తారు, పూలదండలు వేస్తారు, ఏవేవో చేస్తారు. అసలు మీరు అన్నట్టు ఎవరన్నా వాళ్ళ గురించి అంటే చేయగోసేసుకుంటాం, ఇంకోటి వేసేసుకుంటాం అని అంటూ ఉంటారు.
హ్మ్.
ఏంటంటే వీరాభిమానం అనమాట. అరే అంత దైవంతో సమానం, అంత సమాజానికి అంత మంచి మెసేజ్లు ఇచ్చే పాత్ర మనకి చూపించి మనుషుల్ని మార్చాడు కాబట్టి అట్లాంటి వాళ్ళ గురించి నువ్వు అంటావా? అతను యాక్టింగ్లో ఏమని చెప్పాలి వాళ్ళ భాషలో, యాక్టింగ్లో చాలా ఒక మహనీయుడు. అంత బాగా ఆయన యాక్టింగ్ అని కూడా ఒప్పుకోరు వాళ్ళు, ఆయన జీవించాడని అంటారు చూసారా. అల్లూరి సీతారామరాజు అయితే ఆయనే అల్లూరి సీతారామరాజు అనేసుకుంటారు, ఎందుకంటే అందరూ జీవించేస్తారు వీళ్ళు కూడా.
హ్మ్.
అవును ఆయనే అయినా అనుకో, అంత అంత పెట్టేస్తారు ప్రాణం. ఉన్నప్పుడు మీరు అలాగే మీరు బయట వాళ్ళ జనానికి కనపడాలి.
అయితే ఈ రోజులల్లో అంటే ఒక పొలిటీషియన్స్‌గా ఉండి ఆ సినిమాలు యాక్ట్ చేయడంలో తప్పు లేదు. కానీ అంటే ఒక బాధ్యత గల ఆహ్, డిప్యూటీ సీఎంగా ఉండి తర్వాత సినిమా రిలీజ్ అయినప్పుడు అదే బిహేవియర్ ఉండాలి. ఎందుకంటే కోట్లాది ప్రజలు అతన్ని నమ్మి ఓటేశారు. ఓటేసిన తర్వాత నువ్వు ప్రజలకి నీ నుంచి ఒక డిసిప్లిన్ బిహేవియర్ అనేది నేర్పించాలి. కానీ అలాంటిది లేకుండా రీసెంట్‌గా జరిగిన ఏదైతే మూవీ రిలీజెస్ ఉన్నాయో మనం చూసాం కొన్ని సోషల్ మీడియాలో. అంటే డిప్యూటీ సీఎం అని మర్చిపోయి కూడా బిహేవియర్ తప్పి మా మా బిహేవ్ చేయడము వాళ్ళు. దాని మీద మీరు ఎలాంటి రియాక్ట్ అవుతారు?
అంటే ఇప్పుడు అది మూవీ రిలీజ్ ఫంక్షన్ అంటున్నారు కదా, అందులో ఆయన యాక్ట్ చేసినప్పుడు ఆ మనస్తత్వంతో ఉంటారు కొంతకాలం, ఆ ఇంపాక్ట్ అనేది పడుతుంది. ఇంకా చెప్పాలంటే అందులో ఎంజాయ్మెంట్ని తీసుకుంటూ ఉంటారు, ఇంకా కొంతకాలం ఆ పాత్రలో జీవిస్తూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ప్రజలకి ఒక మెసేజ్ ఇవ్వాలి నా సినిమా ద్వారా, అంటే ఆ పాత్ర ద్వారా అనుకున్న మూవీస్ కూడా కొన్ని వస్తున్నాయి.
సో ఆ రకంగా ప్రజలు మారాలి. అందుగురించి ప్రజల కోసం మేము అటువంటి పాత్రను సృష్టించి అలాంటి సినిమాలు తీస్తున్నాము. వచ్చాయిగా కొన్ని, భీమ్లా నాయక్, తర్వాత నేను సినిమాలు ఎక్కువ చూడను, కొన్ని వచ్చాయి.
<chuckles> కానీ
నేను అనుకున్నాను అప్పుడు, ఓ రైట్ ఈ పాత్ర బాగుంది అంటే ఒకంత ఆ పా ఆ సినిమాలో అది ఏదైతే ఉందో ఆ ఏమంటారు అది ఏదో ఒక తండానా ఏదో సమ్ అది ఆ ఆ వ్యవస్థని మార్చాలి, వాళ్ళకి కూడా అన్ని హక్కులు కల్పించాలి అనే ఒక థీమ్ మనకి తెలియజేశారు అందులో.
తాండా తాండా
ఓకే రైట్ బాగుంది. అలాగే మీరు అన్నారు డిప్యూటీ సీఎం అన్నారు.
హోదాలో
డిప్యూటీ సీఎం నటించడం తప్పేం కాదు సినిమాల్లో. ఎందుకంటే బయట మామూలుగా ఒక వైట్ డ్రెస్ వేసుకుని మైక్ ముందు నుంచుని ఎంత వర్లినా కూడా జనానికి రీచ్ అవ్వకపోవచ్చు. ఒక మూవీలో ఒక పాత్ర ద్వారా చూపిస్తే బాగా కనెక్ట్ అవుతారు కదా. సో అందుకని యాక్ట్ చేయడంలో తప్పు లేదు. యాక్ట్ చేసినప్పుడు ఒక మంచి మెసేజ్ ఒకవేళ ఇచ్చుంటే, ఆ మూవీ నాకు తెలీదు, ఇచ్చుంటే కనుక మంచి మెసేజ్ ఇచ్చుంటే కనుక ఆ పాత్రలో వాళ్ళు కొంతకాలం జీవిస్తూనే ఉంటారు. అఫ్కోర్స్ మూవీ మూవీ ఏదైనప్పటికీ కూడా ఆ పాత్ర ఒక ఛాయలు కొంతకాలం వరకు వీళ్ళని వదిలిపోవు. అవే డైలాగులు గుర్తుకొస్తుంటాయి, ఆ షూటింగ్లో ఎలా ఎలా మనం చేసాము ఇలాంటివన్నీ గుర్తుకొస్తుంటాయి. సో ఆ క్రమంలో ఇప్పుడు ఓపెనింగ్కి కొద్దిగా అలా బయట పడి ఉండొచ్చు. ఏంటంటే మనిషికి వయసుకి మనసుకి సంబంధమే లేదు. ఐదేళ్ల పిల్లవాడు మనసుతో ఆలోచిస్తాడు, వందేళ్ల వృద్ధులు అలాగే మనసుతోనే ఆలోచిస్తారు. మనసు అనేది నిత్య యవ్వనం, శరీరం అనేది క్షణభంగురం ఏదో అంటారు, ఓకేనా. మనసు మనిషి చనిపోయే వరకు యాక్టివ్గా ఆలోచిస్తుంది. అరే నేను ఇప్పుడు జిమ్ చేయాలి, నేను ఎగరాలి, నేను అది ఇది అనుకుంటాడు. శరీరం ఎగురుతుందా? మనసు ఎగురుతుంది. తప్పులేదు అంటే అంటారు కదా, మీరు మీ వయసును గుర్తు పెట్టుకోకండి, మీరు మంచిగా ఉండండి, మంచిగా ఆలోచించండి, ఆరోగ్యంగా ఉండండి అని చెప్తాం పెద్దవాళ్ళకి కదా. అంటే ఏంటి, మీరు వయసు గుర్తు పెట్టుకుని మన మనసుతో అటువంటి ఆలోచనలు చేస్తే శరీరం ఇంకా తొందరగా మూలపడుతుంది. ఇప్పుడు మనం ఈ పని చెయ్యాలి లేగులే అని అనుకుంటే లేవగలుగుతాం. అబ్బా ఇప్పుడు ఎవరు లేస్తారులే, కాలు నొప్పుకుంది కాసేపు పడుకో అని మనసు మనకు చెప్తే పడుకుంటాం. పడుకుని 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 మనం ఏమవుతాము, లెగవలేము అసలు. అదే కానీ లే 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 అని మనకి మనం ఆటో సజెషన్స్ ఇచ్చుకున్నట్టయితే కనుక లేస్తాం, అట్లీస్ట్ మన గ్లాస్ మంచినీళ్ళు తెచ్చుకుని తాగగలుగుతాం, ఎవరిస్తారా అని చూస్తాం లేకపోతే. అలాగే ఇప్పుడు సీఎం అవని డిప్యూటీ సీఎం అవని కానీ ఆయన మనసు వేరు, ఆయన వయసు వేరు, ఆయన పాత్ర వేరు. సో ఆ మనసు అనేది ఆయన ఒరిజినల్ క్యారెక్టర్.
ఏమై చిలిపిగా ఉన్నారు, తప్పేముంది? తప్పు మెసేజ్ తప్పు మాటలు ఎవరికి చెప్పలేదు అక్కడ. ఎంజాయ్ చేయనివ్వండి, ఆయన మూవీ అది.
హ్మ్.
నేను ఇందులో ఏం తప్పు పట్టను.
ఓకే. అంటే పవన్ కన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్‌కి అది ఓకే. కానీ చాలామంది ఆహ్, <smacks lips> ప్రజా నాయకుడిగా చూస్తారు ఆయన్ని ఇప్పుడు. ఆ హీరో కన్నా <chuckles>
అంటే కోడిగుడ్డు లేకపోతే ఒక గాజు గ్లాస్ అనుకోండి, ఈ కోడికి ఈకలు ఉంటాయి కాబట్టి కోడిగుడ్డు అన్నారు. ఒక నున్నగా నున్నటి వస్తువు కోడిగుడ్డు అనేది, దాని మీద తీయడానికి ఏముంటుంది? ఉండదు. అటువంటి నున్నటి వస్తువు మీద నుంచి కూడా ఈకలు పీకాలంటే కోడికైతే నువ్వు ఈకలు పీకుతావు, కోడిగుడ్డుకి ఏం పీకుతావు? అయినా కోడిగుడ్డుకు కూడా నువ్వు ఈకలు పీకాలని చూస్తావు. పని పాట లేని డాష్ డాష్ ఉంటారు వాళ్ళు, ఏమీ పని ఉండదు, కూర్చుని కళ్ళు మూసుకుని కలలుగన్నే మనుషులు ఏమి చెయ్యరు.
ఆ!
అలాగే ఇలా కామెంట్స్ చేసేవాళ్ళని దేనికి ఉపయోగపడరు వాళ్ళు, పని పాట ఉండదు, ఖాళీగా కూర్చుని కామెంట్స్ చేస్తూ ఉంటారు. లేదా కొంతమంది ప్రతిదానికి తప్పులు పట్టే క్యారెక్టర్ ఉంటారు, వాళ్ళు ఏమైనా తిన్నగా సరిగ్గా ఉంటారా? ఉండరు. ఎదుటి వాళ్ళని తప్పులు పట్టడమే వాళ్ళకి పని. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారమ్మా?
హ్మ్.
ఖాళీగా కూర్చుని ఎవడు దొరుకుతాడా, ఎవరిని తప్పులు పడదామా, ఎవరిని రోడ్డు గీడుద్దామా, ఎవరే నాయనా బాబు మీరు సమాజాన్ని బాగు చేయండి. నేను ఇప్పుడు ఇందాక అదే చెప్పింది, వాళ్ళని మీరు ఏం చేస్తారు? వాళ్ళు ఎక్కడ ఉంటారు, మనకు కనపడను కూడా కనపడరు, మీరు ఏం చేయలేరు. కాబట్టి వాళ్ళని బాగు చేసినా చెయ్యకపోయినా మనకేం సంబంధం ఉండదు కదా. అంటే ఒక డిప్యూటీ సీఎంగా ఆయన ఒక్కసారి నవ్వుతూ తుಳುతూ ఏదో ఒక చిలిపిగా బిహేవ్ చేసినంత మాత్రాన మనకి స్టేట్కి ఏమి చెయ్యబోరా? ఈ ప్రశ్న వేసుకోండి. ఒకవేళ చెయ్యలేదు అనంటే అట్ లాస్ట్ మీరు అడగండి, లేదా ఇన్ బిట్వీనే మీకు ఏదైనా అరాచకాలు కనబడ్డాయా, ఒక పౌరుడిగా మీ హక్కు అడగండి. డిప్యూటీ సీఎం గారు మీరు ఇలా మాట్లాడటం వల్ల మాకు చర్మం ఓడింది, డ్యామేజ్ అయింది, మా స్కిన్ డ్యామేజ్ అయింది, లేదా మా ఇల్లు డ్యామేజ్ అయింది, మాకు ఇంకోటి డ్యామేజ్ అయింది అని మీరు అడగండి, తప్పులేదు. మీరు ఒక ఒక సిటిజన్గా మీరు అడగచ్చు. ఆయన డిప్యూటీ సీఎంగా ఆయన మాట్లాడతారు, ఖచ్చితంగా మాట్లాడతారు. అంతేగాని పర్సనల్స్ తీసుకుని ఊరికే కోడిగుడ్డికి ఈకలు పీకినట్టు పీకద్దు. మీరు అసలు అసలు తీసుకోండి, వేస్ట్ వద్దు మీకు. ఇదే చేయాలి ప్రజలు అనేవాళ్ళు. రోడ్లు పోయాయి, లేకపోతే అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, లేకపోతే ఇంకొకటి ఏదో ఫ్లడ్స్ వచ్చి ఇంకోటి వచ్చి నష్టం తీవ్రంగా జరిగింది, మీ హక్కుగా మీరు అడగండి. ఎందుకు జరగదు కాదంటారా? ఇప్పుడు ఇమ్మీడియట్గా ఈరోజు ఈ క్షణంలోనే కాకపోతే రేపు స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసే వరకు మీరు విన్నపాలు ఇచ్చుకుంటూ ఉండాలి, గుర్తు చేస్తూ ఉండాలి. వాళ్ళకు కూడా ఉంటాయి చాలా వ్యవహారాలు. మీ పౌరుడిగా మీ హక్కులు మీరు చూపించండి, మీరు అడగండి, చేస్తారు. అండ్ ఇవా ఇలాంటి పర్సనల్స్ జోలికి వెళ్ళకండి. పర్సనల్స్ వేరు, ప్రతి మనిషిలోని చిలిపి ఉంటుంది. అది ఏంటంటే ఎంతవరకు కంట్రోల్ చేసుకుంటాడు ఏ మనిషి అయినా. నవ్వాలనిపిస్తుందా, నేను సీఎం నేను నవ్వడా?
నో.
నవ్వు రాదా ఆయనకి? నవ్వద్దంటారా? మరి డిప్యూటీ సీఎం అయినా ప్రైమ్ మినిస్టర్ అయినా వాళ్ళకి చిలిపితనం ఉంటుంది, వాళ్ళకి కూడా పర్సనల్గా ఎన్నో ఉంటాయి, వాళ్ళకి కూడా ఆనందాలు సంతోషాలు. అవి బయటపడద్దు. నువ్వు సీఎం సీఎం డిప్యూటీ సీఎం అయినంత మాత్రాన భీష్మించుకు ఇలా కూర్చో అంటే ఏమంటారో తెలుసా? ఈయన ఎప్పుడు నవ్వనే నవ్వడు, ఈయనకి మానవత్వం లేదు, ఈయనకి ఒక టేస్ట్ లేదు, ఇలా మాట్లాడతారు. ఏదన్నా ప్రజలతో తప్పే. కాబట్టి అలాంటి వాళ్ళ జోలికి మీరు వెళ్ళకండి. మీకు మీ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, మీ మీరు వాళ్ళ మీ హక్కులు ఏమున్నాయి, మీ రైట్స్ అవి చూసుకోండి.
కానీ ఇప్పుడున్న యూత్‌కి అంటే ఏం కావాలో అంటే ప్రభుత్వం నుంచి అడిగే అంత తెలివితేటలు ఉన్నాయని అనుకుంటున్నారా మ్యామ్?
నేను అదే చెప్తుంది, శుద్ధ బడుద్దాయిలాగా పడుండి చదువులు అయిపోతాయమ్మా. చదువులు అయిపోగానే ఏం చేస్తారు? ఉద్యోగం కోసం ప్రయత్నిస్తారు. ఇప్పుడు ఆ ఉద్యోగం నిమిషం మీద వచ్చేసి నీకు నీ చేతిలో పేపర్ పెట్టరు కదా, రా వచ్చి జాయిన్ అవ్వని టైం పడుతుంది. మీరు ఆ ప్రయత్నాలు చేసుకుని ఉద్యోగంలో జాయిన్ అయ్యి మీ స్కిల్స్ పెంచుకోండి, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోండి. మీరు ఎక్స్ట్రా కోర్సెస్ ఏమైనా చేయాలా ఫర్దర్గా, ఇంకా మీరు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా, లేకపోతే ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ కావాలనుకుంటున్నారా, ఇలాంటివన్నీ మీరు సంపాదించుకుంటూ ఉండాలి. కానీ ఇలా ఉద్యోగం వచ్చే లోపల ఈ పనులా చేసేది, వాళ్ళని పీక వీళ్ళని పీక, ఇది కాదు. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకున్న సంస్కారం నశిస్తుంది, వాళ్ళకున్నటువంటి తెలివితేటలు నశిస్తాయి, వాళ్ళకున్న స్కిల్స్ మరుగున పడిపోతాయి. ఒక తిని తిరగటానికి అలవాటు పడతారనమాట. వచ్చినప్పుడు చూసుకుందాంలే ఉద్యోగం. అప్పుడు ఉద్యోగం వస్తే కూడా వాళ్ళు ఆ ఉద్యోగంలో గట్టిన అవ్వలేరు, ముందుకు వెళ్ళలేరు. ఎందుకు అనంటే స్కిల్స్ లేవు, అసలు ఏ ఎటువంటి స్కిల్స్ లేవు. ఇప్పుడు ఇప్పుడు ప్రెప ఇప్పుడు అన్నాం నవేడేస్ నవేడేస్ కావాల్సింది ఏంటి? కమ్యూనికేషన్ స్కిల్స్, వర్క్ గురించిన స్కిల్స్ కూడా ఉండాలి.
స్కిల్స్.
కొంచెం టెక్నికల్ టాలెంట్స్ అనేవి మనిషికి ఉండాలి. మొద్దులా కూర్చుంటే కుదరదు. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ అయిపోతుంది, ఇంట్లో మగవాళ్ళు వచ్చేవారు కూర్చుంటే వంట అవుతుందా?
అవును.
లేకపోతే నాకు ఎప్పుడైనా వస్తుందా అది తీసి పెట్టుకోవడం? ట్రై ఎందుకు చేయవు నువ్వే సిలిండర్ మార్చుకోవడానికి? ఏ చిన్న చిన్న రిపేర్లు చేసుకోవడానికి మనకు అలవాటు పడితే మైండ్ ఏమవుతుందంటే షార్ప్ అవుతుంది, ఆలోచించడానికి అలవాటు పడుతుంది. ఇది ఎలా చేస్తే మనం దాన్ని వాడుకోవచ్చు, అది వాడేలాగా చేయాలంటే ఇప్పుడు ఏం చేయాలి అని ఆయన వచ్చే వరకు మొద్దులా కూర్చుంటే అవ్వదు, మనమే ట్రై చేయాలి. అప్పుడు షార్ప్ అవుతుంది, ఆలోచనలు వస్తాయి, ఆలోచనలు మెరుగవుతాయి. అంతేగాని ఎవరో వస్తారు ఉద్యోగం ఇస్తారు, ఖాళీగా కూర్చుంటే నీకు ఉద్యోగం రాదు. వచ్చినా సరే నువ్వు ఆ ఉద్యోగంలో ముందుకు వెళ్ళలేవు, కొంతకాలం అయ్యాక పీకేస్తారు. ప్రస్తుతం నవేడేస్ అన్నావు కాబట్టి ప్రస్తుతం జాబ్స్ అలాగే ఉన్నాయి.
ఆ!
ఏం జాబ్స్ ఉన్నాయమ్మా ప్రస్తుతం? ఇప్పుడు పాతిక ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్ళు గవర్నమెంట్ జాబ్స్ కొడుతున్నారు. ఎందుకు, ఎలా కొడుతున్నారు? మళ్ళీ దీనికి రిజర్వేషన్స్ అని అనకండి.
వాళ్ళ లేదు.
రిజర్వేషన్ వాళ్ళని తీసి పక్కన పెడితే మిగతా వాళ్ళకి కూడా కొంత వస్తున్నాయి కదా. వాళ్ళకి ఎలా వస్తున్నాయంటే వాళ్ళు శ్రమ పడాలి, తర్వాత స్కిల్స్ ఉండాలి, మరి కష్టపడే తత్వం ఎక్కువ వర్క్స్ చేయాలి, ఇవన్నీ ఉంటేనే వస్తాయి.
వస్తుంది.
వచ్చిన వాళ్ళు లేరా? నాకు తెలిసిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఇంత చిన్న ఏజ్లో గవర్నమెంట్ జాబ్ అని చూస్తాను నేను, ఇలా ఎలా వచ్చింది అని కూడా అడుగుతాను నేను.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.